బజార్ అంతా తిరిగి వచ్చామండి. తిరిగి వచ్చాక అక్కడ ఒక తాతగారి దగ్గర టమాటా బజ్జీతో పెట్టుకొని పప్పు అడిగాను, చేసి ఇచ్చారు. చూడండి, చాలా బాగుంది. టమాటా బజ్జీని ఆఫ్ చేసేసి వేసేసాడు. తర్వాత ఉన్న అటుకులు అన్నీ వేసి మిక్చర్ వేసేసి చాలా బాగా చేశారు. పుల్ల పుల్లగా ఉంది. సాయి, నువ్వు తింటావా? చాలా బాగుంది. ఇంకొక పొట్లం చూపించలేదు మీకు, చూపిస్తాను చూడండి. అదే టమాటా బజ్జీ. అక్కడ తినటానికి ఆడవాళ్ళం కదా, తినలేం కదా, అందుకని తెచ్చుకున్నాను. మరి తిన్నాక మళ్ళీ సోడా తగలండి, లేకపోతే అరగదు. స్పూన్ పెట్టు తింటే అవ్వదు. ఇంకా చూడండి, మీకు చూపిస్తాను. ఇందులో టమాటా ఉందేమో చూసి చెప్పండి. అంటే ఇందులో టమాటాలను తీసేసి అంతా బజ్జీ కింద చేసేసి ఇందులో పెట్టారు. ఓన్లీ తొక్క ఒకటే ఉందండి, అంతే. ఇంకా మొత్తం గుజ్జంతా వేసేసి పిసికేసి చేస్తారండి. చాలా బాగుంది. ఈ తొక్క కూడా నేను తొక్క తింటే మంచిది కదంటారు, రాయలు కడుపులో రాయలు అవి వస్తాయి, తినకూడదు అంటారు కదా, అందుకని పక్కన పెట్టేస్తున్నాను. చూడండి, ఇంక బజ్జీలో ఏమీ లేదు, డొక్కు ఒకటే ఉంది. ఈ డొక్కులో ఇది ముంచుకుని ఇది తినేసాను. చాలా బాగుంది, సూపర్. మా ఆయన గారు బయటకు వెళ్ళారు, ఆయన వచ్చాక ఆయన తింటారు. ఈ టమాటా బజ్జీ మా అమ్మాయి కోసం అనుకున్నాను, ఇందులో సగం నేను తినేసాను. పాపం పిల్లకి బాగాలేదు, కాసేపునా తింటుందండి. నాకైతే ఈ పెట్టుకున్న పప్పే చాలు. Super super. ఇది తుల్లో గర్ల్స్ స్కూల్ దగ్గర అండి సెంటరు. ఒక పెద్ద ఆయన చేస్తున్నారు కౌంటర్ మాట. వాళ్ళైతే వాళ్ళు శనివారం కదా కౌంటర్ అయినా కానీ వాళ్ళు అలా గుడ్లు బజ్జీలు అవి అమ్మరు, అందుకని అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. ఉల్లిపాయలు పలుకులు పంటి కింద పడుతుందా, అబ్బబ్బబ్బబ్బా ఎక్సలెంట్ అండి. ఇది తినేసి మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు మళ్ళీ సోడా తాగాలి.
ఇంకో కింగ్లీ సోడా తెచ్చుకున్నాను. ఇప్పుడు తాగే ఇది తినేసాక కొంచెం పెరుగన్నం తినేసి అప్పుడు సోడా
ఫేస్ కనిపించట్లేదు నువ్వు.
అవి ఫేస్ కనిపించట్లేదండి నాది. ఉండండి, కళ్ళజోడు తీసేస్తాను, బాగా కనబడుతుందేమో. ఇంక కళ్ళజోడేమో మన కళ్ళజోడు ఒకటి పోగొట్టేసానండి బాబు. మళ్ళీ ఇంకో కళ్ళజోడు కొనుక్కున్నాను కొత్తదే. ఇది పాతది. ఎప్పుడైనా మర్చిపోయి వెళ్ళిపోతాను అనుకోండి డ్యూటీకి, లేకపోతే అక్కడ మర్చిపోయి వచ్చాను అనుకో, ఉండాలి కదా. అదే బాగుందండి. మా తుండ్రండి, మీకు కొని పెడతాను. ఓకేనండి, బాయ్ అండి.